సాయుజ్యము. ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వాళ్ళు సాయుజ్యం పొందుతారు అని చెప్పారు. అసలు సాయుజ్యం అంటే ఏమిటి, సాధకుడు ఆ స్థితికి ఎలా చేరుకుంటాడు అనేటటువంటి విషయాలు ఒక్కసారి చూద్దాం. పరమపదము, కైవల్యము, సాయుజ్యము, మోక్షము, ముక్తి ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. వీటన్నింటి అర్థం ఒకటే, జీవాత్మ పరమాత్మ ఈ రెండు ఒకటే అయిపోవటం. సాధకుడు సాక్షాత్తు నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అని భావించటం. అసలు ముక్తి అంటే విముక్తి. విముక్తి అంటే ఐహిక బంధనాల నుంచి విముక్తి, అదే అరిషడ్ వర్గాల నుంచి విముక్తి. ఈ అరిషడ్ వర్గాల్లోనూ ముఖ్యమైనటువంటివి రెండు అని చెప్పుకున్నాం మనం, అవే రాగద్వేషాలు. ఈ రాగద్వేషాలని కనుక జయించినట్లయితే అన్నింటినీ జయించినట్లే. ఇక్కడ ఇంతవరకు మనం చెప్పుకున్నాం చూడండి, మమ నా మమ. మమ అంటే బంధం, నేను నాది అనేటటువంటి అహంకార మమకారాలు ఉన్నట్టయితేనే మమ అని వస్తుంది, అది బంధానికి హేతు. నా మమ నా నాది కాదు, నాకు సంబంధం లేదు, దీంతో నాకేం సంబంధం లేదు, ఇది నాది కాదు. అలా ఎప్పుడైతే సాధకుడు భావించాడో అది బంధనాల నుంచి విడగొట్టేస్తుంది, అదే మోక్షానికి మార్గము. ఈ విషయాలు గతంలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ ముక్తి అనేది అనేక రకాలుగా ఉంది. బాహ్య పూజ చేసే వాళ్ళకి మోక్షంతో పని లేదు, ముక్తితో పని లేదు. వాళ్ళకి కావాల్సింది కేవలము వాళ్ళ యొక్క కోరికలు తీరటం, ఐహికమైనటువంటి వాంఛలు తీరటం. కాబట్టి బాహ్య పూజ చేసే వాళ్ళకి ముక్తి పొందరు, అసలు వాళ్ళకి ముక్తికి సంబంధమే లేదు. ఇక అంతరారాధన చేసేటటువంటి వాళ్ళు ఉన్నారే, వీళ్ళకి వీళ్ళ ధ్యేయమే ముక్తి. ఈ ముక్తి అనేది ఐదు రకాలుగా ఉన్నది. ఒకటి సాక్షి రూప ముక్తి. మణిపూర చక్రంలో ఆ పరమేశ్వరుడిని అర్చించే వాళ్ళు పరమేశ్వరుడు ఉండేటటువంటి పురానికి దగ్గరగా ఇంకో పురం నిర్మించుకుని అందులో ఉంటారు, అదే సాక్షి రూపముక్తి. రెండోది సాలోక్య ముక్తి. అనాహత పద్మంలో పరమేశ్వరుడిని అర్చించే వాళ్ళు ఆ పరమేశ్వరుడు ఉండేటటువంటి పట్టణంలోనే ఒక మూల నివసించగలుగుతారు, ఇది సాలోక్యముక్తి. మూడవది సామీప్యముక్తి. విశుద్ధి చక్రంలో ఆ పరమేశ్వరుణ్ణి సేవించే వాళ్ళు ఆయనకు అతి దగ్గరగా సేవకులుగా ఉంటారు.
నాలుగవది సారూప్య ముక్తి. ఆజ్ఞాచక్రంలో పరమేశ్వరుని సేవించే వాళ్ళు వేరే దేహంతో ఆ పరమేశ్వరుడికి అతి సమీపంగా ఉండగలుగుతారు. ఈ నాలుగు రకాలైనటువంటి ముక్తి పొందిన వాళ్ళకి కూడా ఇంకా అజ్ఞానం అనేది ఉంది. వాళ్ళు పరమేశ్వరుడికి ఒక ఆకారం ఉన్నది అని నమ్ముతారు, తామే పరమేశ్వర స్వరూపము అని నమ్మరు. పరమేశ్వరుణ్ణి అర్చించాలి అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు, పరమేశ్వరుణ్ణి సేవించాలి అని భావిస్తూ ఉంటారు వీళ్ళు. ఐదవది సాయుజ్యం. ఇప్పుడు ఈ నాలుగు రకాలైనటువంటి ముక్తి పొందినటువంటి వాళ్ళకి కూడా మళ్ళీ పునర్జన్మ అనేది ఉంటుంది. ఐదవది సాయుజ్యం. ఇది అసలైన ముక్తి అంటే మనం చెప్పుకునే ముక్తి, మోక్షము, పరమపదము, కైవల్యము అన్ని ఇవి. సహస్రారంలో ఆ పరమేశ్వరుని అర్చించేటటువంటి వాళ్ళు, ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా సాయుజ్యం పొందుతారు. ఇది శాశ్వతమైనటువంటి ముక్తి. ఇది పరమపదము, కైవల్యము, మోక్షము, జీవాత్మ పరమాత్మల యొక్క ఏకీభావము. ఈ స్థితికి చేరినటువంటి వాళ్ళకి పునర్జన్మ అనేది ఉండదు. పరబ్రహ్మతత్వాన్ని భక్తి, శ్రద్ధ, యోగము, ధ్యానము, జ్ఞానముల ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. అంతేగాని కర్మ ద్వారా గాని, సంతానం, ధనము వీటి ద్వారా ఏ రకంగానూ కూడా పరబ్రహ్మతత్వాన్ని ఎవ్వరూ తెలుసుకోలేరు, అమరత్వాన్ని పొందలేరు. అమరత్వానికి రూపమే మోక్షం. దాన్ని త్యాగం ద్వారా మాత్రమే పొందాలి. త్యాగము అంటే నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని, ధాన్యాన్ని దానం చేయటం కాదు, దాన ధర్మాలు చేయటం కాదు. మనకున్నవన్నీ వదిలేయాలి. మనకున్నవంటి అంటే ఏమున్నాయి మనకి? రాగద్వేషాలు వదిలేయాలి, కామ్యకర్మలు వదిలేయాలి, అహంకార మమకారాలు వదిలేయాలి. ఇవన్నీ త్యాగం చేయాలి. నీకు ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ కూడా వదిలేయాలి. ఆ పరతత్వం అనేది ఎక్కడో లేదు, నీలోనే ఉన్నది. ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు అమనస్కులు మాత్రమే దీన్ని చేరగలుగుతారు, మిగిలిన వాళ్ళు చేరలేరు. వేదాంత ప్రవచనాలు వినటం వల్ల అపరోక్ష జ్ఞానం కలుగుతుంది. దానివల్ల పరతత్వాన్ని గురించినటువంటి అవగాహన మాత్రమే కలుగుతుంది, అంతకన్నా ఇంకేం కలగదు. నిష్కల్మషమైనటువంటి హృదయం, అపరోక్ష జ్ఞానము, ఈ రెండు కలిగి నియమనిష్టలతో ఆచరించేటటువంటి వాళ్ళు సన్యాస యోగం ద్వారా బ్రహ్మలోకం చేరి కల్పాంతంలో అమరత్వం పొందుతారు. అంటే జనమ జనన మరణాల నుండి విముక్తి పొందుతారు. ఇది క్రమముక్తి.
వేదాంత ప్రవచనాలు వినటం, బ్రహ్మను గురించి నిశ్చయ జ్ఞానం కలగటం, తపస్సు, సన్యాస దీక్ష, ఇవన్నీ కూడా ఒక క్రమాన్ని తెలుపుతాయి మనకి. అందుచేత సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వాడు పవిత్రుడై, నిర్జన ప్రదేశంలో సుఖాసీనుడై, మెడ, తల, శరీరము ఇవన్నీ కూడా తిన్నగా నిలుపుకొని గురువు గారికి నమస్కరించి బాహ్యేంద్రియాలన్నీ కూడా నిరోధించి అంతరింద్రియాలన్నీ కూడా అదుపులో ఉంచి స్థిరంగా ఉండాలి. మనస్సును నశింపజేయాలి. మనస్సు నశించిన తరువాత హృదయ కమలంలో ఉన్నటువంటి అవాంగ్మానస గోచరుడు, ఇంద్రియాలకు అతీతుడు, శాంతుడు, అవ్యయుడు, ఆది మధ్యాంతరహితుడు, కళ్యాణ పురుషుడు అయినటువంటి ఆ పరమాత్మను గనక ధ్యానించినట్లయితే అర్హత కలిగినటువంటి వాడు సంసార బంధనాల నుంచి విముక్తి పొందుతాడు. మునీశ్వరులందరూ కూడా అద్వితీయుడు, సచ్చిదానంద రూపుడు, ప్రశాంతుడు, సర్వసాక్షి అయినటువంటి ఆ పరమేశ్వరుని ధ్యానిస్తారు. అతడే బ్రహ్మ, అతడే విష్ణువు, అతడే శివుడు, అతడే ఇంద్రుడు, అతడే సమస్త దేవతా స్వరూపుడు, నాశనరహితుడు, అతడే హిరణ్య గర్భుడు. కాలము, అగ్ని, పంచభూతాలు, చంద్రుడు, సూర్యుడు, దిక్పాలకులు అన్నీ అతడే. ఈ రకంగా సర్వదేవతా స్వరూపుడు, సర్వ జగద్రూపుడు కూడా అతడే. భూత భవిష్యత్ వర్తమానాలలో ఉన్నటువంటి వాడు, సనాతనుడు అయినటువంటి ఆ బ్రహ్మను అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి వాడు మృత్యువును జయిస్తాడు. ఈ విధంగా ఆత్మ పరమాత్మ రెండు ఒక్కటే అనేటటువంటి అనుభవమే మోక్షానికి మార్గం. పొల్లు చేత కప్పబడినటువంటి ధాన్యపు గింజ అదే వడ్ల గింజ అనబడుతుంది. ఆ పుల్లు లేదా పైన ఉన్నటువంటి ఊక అది కనుక తీసేస్తే అది బియ్యపు గింజ అవుతుంది. అట్లాగే మాయాబద్ధుడు జీవుడు, ఆ మాయ గనక పోతే మాయారహితుడు శివుడు. మాయ ఉంటే జీవుడు, మాయ లేకపోతే శివుడు. మాయ అంటే కర్మ. కర్మ గనక నాశనం అయితే జీవుడే దేవుడవుతాడు, అతడే పరమేశ్వర స్వరూపుడవుతాడు. కర్మక్షయమైపోతే చాలు, ఈ జీవుడే పరమేశ్వర స్వరూపం అయిపోతాడు.
ఇప్పటిదాకా మనం జ్ఞానం అని చెప్పుకున్నాం. జ్ఞానం అంటే ఏమిటి? జాతి మతాల తేడా లేకుండా, కులమత భేదం లేకుండా, నామరూపాలు తేడా లేకుండా చూడటమే జ్ఞానము. పిపీలికాయ బ్రహ్మ పర్యంతము కూడా సమానంగా చూడటమే జ్ఞానము. కీటకం మొదలు బ్రహ్మ దాకా అందరినీ సమానంగా చూడగలగటమే జ్ఞానము. ఈ చరాచర జగత్తంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే. నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, నా పక్కన ఉన్నటువంటి క్రిములు కీటకాలు కూడా పరబ్రహ్మ స్వరూపమే అని చూ తెలుసుకోగలగటమే అదే జ్ఞానము. మనస్సును విషయాలలోకి చేరనీయకుండా ఉండటమే ధ్యానం. మనస్సులో ఉన్నటువంటి దో దోషాలు మాలిన్యాలు ఇవన్నీ కూడా పోగొట్టడమే స్నానము. ఇంద్రియాలను ఇష్టానుసారం పోనీయకుండా నిగ్రహించడమే శౌచ్యము. బ్రహ్మామృతమే ఆచమనము. కాబట్టి ఎప్పుడు బ్రహ్మామృత పానమే చేయాలి. జ్ఞాని అయినటువంటి వాడు ఎప్పుడూ కూడా ఏకాంత ప్రదేశంలో ఒంటరిగానే ఉండాలి. రెండో వాడెవడు కూడా తోడుండకూడదు. ఇతడు ఎప్పుడు ఆ పరబ్రహ్మనే దర్శించాలి. అలాంటి బ్రహ్మజ్ఞానికి మాత్రమే ముక్తి లభిస్తుంది. అన్నింటి యందు సమభావంతో చూసేటటువంటి వాడు సమస్త భూతాలలోనూ కూడా తన ఆత్మనే చూడగలుగుతాడు. ఈ చరాచర జగత్తులో కంటికి కనిపిస్తున్నటువంటి ప్రతి వస్తువు కూడా తన యొక్క ఆత్మస్వరూపమే అని భావిస్తాడు. ఆత్మని కింద ఉండేటటువంటి అరణిగాను, ప్రణవాన్ని పైన ఉన్నటువంటి అరణిగాను చేసుకుని నిరంతరము ధ్యానము అనేటటువంటి అభ్యాసం చేయటం వల్ల కలిగేటటువంటి తత్వజ్ఞానం ద్వారా విద్వాంసుడు తన పాపాలన్నీ కూడా దహించి వేస్తాడు. అజ్ఞాని దేహాన్నే ఆత్మగా భావిస్తాడు. స్త్రీ సుఖం, అన్నపానాదులు మొదలైనటువంటి వాటి చేత ఇంద్రియాలను తృప్తిపరుస్తూ ఇదే సుఖము అనుకుంటాడు ఇతడు అజ్ఞాని. అజ్ఞాని దృష్టిలో దేహమే ఆత్మ. అందుకే దేహానికి కావలసినటువంటి సుఖాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. మాయా కల్పితమైనటువంటి సంసారంలో జీవుడే భోక్త. సుఖ దుఃఖాలన్నీ కూడా అతడే అనుభవిస్తాడు. అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి జీవుడు గాఢ నిద్రలో ఆత్మలో లీనమై అవిద్య చేత ఆచ్ఛాదింపబడినటువంటి స్వరూప సుఖాన్ని అనుభవిస్తాడు.
సుషుప్తిలో నిద్రపోతూ ఉన్నటువంటి జీవుడు జన్మాంతర కర్మ సంబంధం చేత తాను చేసినటువంటి కర్మఫలాన్ని అనుభవించడానికి మళ్లీ మేల్కొంటాడు. ఈ రకంగా జాగ్రత్త స్వప్న సుషుప్తులలో ఈ జీవుడు క్రీడిస్తూ ఉంటాడు. అయితే జాగ్రత్త స్వప్న సుషుప్తులు స్థూల సూక్ష్మ కారణ శరీరాలు వీటికి అభిమాని అయినటువంటి జీవుడు కనుక లయమైపోయినట్లయితే అతడే పరమాత్మ అవుతాడు. ఈ విశ్వానికి మూలకారకుడు అఖండ జ్ఞాన స్వరూపుడు. అతడి వల్లనే పంచభూతాలు, తన్మాత్రలు, ఇంద్రియాలు, ఈ జగత్తు అంతా కూడా ఉద్భవిస్తూ ఉన్నది. ఏ పరబ్రహ్మ అందరికీ ఆత్మైనాడో, ఏ పరమాత్మ ఈ సృష్టికి ఆధారమయ్యాడో ఆ పరమేశ్వరుడు నువ్వే. అవస్థాత్రయాన్ని ప్రకాశింపజేస్తూ వాటికి సాక్షిభూతమైనటువంటి పరమాత్మను నేనే అని తెలుసుకున్నటువంటి వాడు సమస్తమైనటువంటి బంధనాల నుంచి కూడా విముక్తుడవుతూ ఉన్నాడు. సచ్చిదానంద రూపుణ్ణి నేనే, నా నుంచి ఈ జగత్తంతా ఆవిర్భవిస్తూ ఉన్నది, నాలోనే అన్ని ఉన్నాయి, అన్నీ నాలోనే లయమవుతూ ఉన్నాయి. అద్వితీయుడైనటువంటి పరబ్రహ్మను నేనే, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వాడిని నేనే, మహత్తరులోకెల్లా కూడా మహత్తరమైనటువంటి వాడను నేనే, పురాతనుడైనటువంటి వాణ్ణి నేనే, ఈ విశ్వానికి కారకుణ్ణి, హిరణ్మయ స్వరూపుణ్ణి, కళ్యాణ పురుషుణ్ణి నేనే, అవయవాలు లేనటువంటి వాణ్ణి, ఊహకి కూడా అందనటువంటి వాణ్ణి, ఆకాశ స్వరూపుణ్ణి నేనే. కళ్ళు లేకపోయినా చూడగలను, చెవులు లేకపోయినా వినగలను. నేను అద్వితీయుడను, నేను అనంగుడను. కానీ నేను అందరినీ ఎరుగుదును, నన్ను గుర్తించగలవారు మాత్రం ఎవ్వరూ లేరు. వేదాల ద్వారా మాత్రమే తెలుసుకోదగినటువంటి వాడిని, జ్ఞానం ద్వారా మాత్రమే పొందగలిగినటువంటి వాణ్ణి, వేదాంతకర్తను, వేదవేత్తను నేనే. నాకు పాప పుణ్యాలు, జనన మరణాలు, ధర్మాధర్మాలు ఏవీ లేవు. దేహము, బుద్ధి, ఇంద్రియాలు అసలే లేవు. ఈ పంచభూతాలు కూడా నా చేతనే నిర్మించబడుతూ ఉన్నాయి. నన్ను తెలుసుకున్నటువంటి వాళ్ళు బంధ విముక్తులవుతూ ఉన్నారు అని త్రికరణ శుద్ధిగా భావించినటువంటి సాధకుడు సాయుజ్యం పొందుతాడు. అతడికి పునర్జన్మ అనేది ఉండదు.
నేను చావు పుట్టుకలు లేనటువంటి వాణ్ణి, ఆది మధ్యాంతరహితుడను, సర్వవ్యాపిని, చరాచర జగత్తంతా కూడా నేనే సృష్టించాను, జగత్తంతా వ్యాపించి ఉన్నాను, నేను అద్వితీయుడను, అనంతుడను అని భావించగలిగినటువంటి వాడు నేనే పరమేశ్వర స్వరూపాన్ని, సృష్టి స్థితి లయాలు అన్నీ కూడా నా నుంచే జరుగుతూ ఉన్నాయి, చరాచర జగత్తంతా కూడా నా నుంచే ఆవిర్భవిస్తూ ఉన్నది, మళ్ళీ నాలోనే లయమవుతూ ఉన్నది. నేను తప్పించి ఈ జగత్తులో ఇంకా ఏదీ లేదు అని భావించగలిగినటువంటి వాడు ఆత్మ సాక్షాత్కారం పొందుతాడు, అతడే సాయుజ్యం పొందుతాడు, అతడికి పునర్జన్మ అనేది ఉండదు. ఇంతవరకు ఆత్మ సాక్షాత్కారము అనేటటువంటి ఈ అద్వైత ప్రవచనాలు విన్నటువంటి మీకందరికీ కూడా ఆ పరమేశ్వరుడు జ్ఞానాన్ని ప్రసాదించాలి అని చెప్పేసి మైసూర్ అవధూత దత్తపీఠాధిపతి సాక్షాత్తు పరమేశ్వరి స్వరూపులైనటువంటి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలాగే మేము కూడా మీకందరికీ ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి అని, ముక్తి మార్గాన్ని చూపాలని, మీరందరూ కూడా బ్రహ్మానందాన్ని పొందాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సతు.